ప్రముఖ న్యాయవాది, తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ వ్యవస్థాపకుడు గుడిమల్ల రవికుమార్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. హన్మకొండ నక్కలగుట్టలోని కార్యాలయంలో నిర్వహించిన రవికుమార్ జన్మదిన వేడుకల్లో తాడు నేతలు, సభ్యులు, అభిమానులు మేకల రవీందర్, ధారా సూరి, ఆడెపు వెంకన్న, రాజు, కిరణ్, కృష్ణమూర్తి, మహేందర్, జోసెఫ్, వెంకటేశ్వర్లు, అంజయ్య, జి రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడిమల్ల రవికుమార్ కు వారు బొకేలు అందించి శాలువలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జన్మదిన కేకును కట్ చేసి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. రవన్న ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నత స్థానానికి చేరుకోవాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఫ్యాన్ అది ఒకటి ఫ్యాన్ ఒకటి.